శివాజీ యూత్ ఫౌండేషన్ జానాభారతి సేవ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ప్లాస్టిక్ ని వీడండి గుడ్డ సంచులు వాడండి అనే నినాదంతో పెద్ద ఎత్తున వాటిని సిద్ధం చేశారు ఈ గుడ్డ సంచులను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటం రెడ్డి ఆవిష్కరించారు ఈ మాట్లాడుతూ శివాజీ యూత్ ఫౌండేషన్ ఫౌండర్ అండ్ సిఇఓ డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ యువతకి స్ఫూర్తిదాయకంగా నిలిచారని కొనియాడారు ఈ సందర్భంగా మోపూరు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ దేవి నవరాత్రుల సందర్భంగా ఆలయాల దగ్గర ప్లాస్టిక్ వినియోగం నిరోధించి దేవుని పూజా సామాగ్రిని గుడ్డ సంచులలో తీసుకుని వెళ్లే విధంగా చేయడం మన బాధ్యత అని తెలియజేస్తారు జనవరది ఈ రెండు సేవా సంస్థల్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో సోషల్ సర్వీసు చేస్తున్న వ్యక్తి భాస్కర్ నాయుడు గారు బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఇతరితర అవసరాలు కొట్టి పేద ప్రజలతో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు భాస్కర్ నాయుడు గారు అదేవిధంగా ఏదైతే ఈరోజు కూటో ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పొల్యూషన్ తగ్గించాలా మనమంతా కూడా మొక్కలు నాటాలా ప్లాస్టిక్ తర్వాత తర్వాత మీద తోలాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తీసుకొని నడుస్తున్నాం దానిలో భాగంగానే భాస్కర్ నాయుడు గారు కూడా గుర్తించారు ఈరోజు ఈ ప్లాస్టిక్ ఇవన్నీ ఉండగోడ్లను ఉద్దేశంతో తయారు చేయించే ఈ విధంగా ఏదైతే దసరా ఉత్సవాల్లో అన్నిటి పూజ దగ్గర కూడా ఇవ్వడం చాలా మంచి పరిణామం కార్యక్రమాలు కూడా ఈరోజు పేపర్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ పేపర్ బ్యాగ్స్ ఈరోజు పెద్ద ఎత్తున తయారు చేయించడానికి కారణం ఏంటంటే మనకి రానున్న పది రోజుల్లో దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ప్రతి దేవాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున ప్రజలు వాళ్ళ పూజల్లో భాగంగా ప్లాస్టిక్ కవర్ల వినియోగం ఎక్కువగా ఉండడం వల్ల అది మనకి ఒక పొల్యూషన్గా ఏర్పడే అవకాశం చాలా ఎక్కువ ఉండడం వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి ఉద్దేశంతో ఒక సామాజిక బాధ్యత కలిగిన శివాజీ ఫౌండేషన్ దాని ప్రతినిధులు అందరూ కూడా కలిసి ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఈ పేపర్ బ్యాగ్స్ని నెల్లూరు జిల్లాలో ఒక పదివేల పేపర్ బ్యాగ్స్ని డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా అన్ని దేవాలయాల దగ్గర కూడా డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో ఒక మంచి సందేశాన్ని పంపించే విధంగా కూడా మన కోటమిరెడ్డి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ పేపర్ బ్యాగ్ని ఆవిష్కరించడం జరిగింది ఈ పేపర్ బ్యాగ్స్ ద్వారా ప్రజల్లో ఒక మంచి ని క్రియేట్ చేసి రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాస్టిక్ని మనం నివారించుకొని మన రాబోయే భావితరాలకి ఒక మంచి వాతావరణాన్ని మంచి భవిష్యత్తుని ఇచ్చే విధంగా కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రజల్లోకి మరింత ఆలోచనాత్మకమైన కార్యక్రమాలతో ముందుకెళ్లాలని కోరుకుంటున్నారు ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మనకి ముఖ్యంగా మన తల్లిదండ్రి సుధాకర్ గారు ఊపురు భాస్కర్ నాయుడు గారు సుధీర్ గారు అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది